Hi everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in UK. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మేము ఇక్కడ బీచ్కి వెళ్తున్నాము. ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం అనమాట మేము వెళ్తున్నది. అక్కడ అంతా ఎలా ఉంది, మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము అదంతా చూపించేస్తాను, పదండి.
ఇంకా మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. ఇది ఆన్ the వేలో బ్రిడ్జ్ అనమాట అండి. సందర్లాండ్లో ఇది ఒక బ్రిడ్జ్ లొకేషన్. చాలా బాగుంటుంది ఇది వ్యూ, అందుకే నేను ఇక్కడ కవర్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడే మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. ఇదే మెట్రో స్టేషన్ అనమాట. ట్రైన్ వెళ్తుంది చూస్తున్నారు కదా. ఇక్కడ ఇంకా మ్యూజియం అవి కూడా ఉంటాయి. అవి ఇప్పుడు చూపించట్లేదు, నెక్స్ట్ ఎప్పుడైనా కవర్ చేసి చూపిస్తాను. ఇదంతా ఆన్ the వేలో చాలా గ్రీనరీ ఉంటుంది. మా చిన్నోడు దాక్కుంటున్నాడు నేను వీడియో తీస్తున్నానని. ఇది వెళ్ళే వేలో అన్నమాట. చూడండి, అందరూ సన్నీగా ఉంది కాబట్టి బయట వెళ్తున్నారు వాక్ చేస్తూ. అలా ఎక్కువ మంది ఇక్కడ బీచ్ని ప్రిఫర్ చేస్తారు. సన్నీ ఉందంటే, చాలా సన్నీగా ఉంటే చాలా ఎంజాయ్ చేస్తారనమాట బీచ్ దగ్గరికి వచ్చేసి ప్రతి ఒక్కరు. ఇదంతా ఆన్ the వేలోనే అండి. ఇక్కడ మనకి లంచ్ చేయడానికి అన్ని ఫెసిలిటీస్ చాలా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఫుడ్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట మన ఇండియన్ ఫుడ్స్ కంటే. ఇక్కడ ఎక్కువ ఫేమస్ ఫిష్ అండ్ చిప్స్ అన్నమాట. మేము ఇది లంచ్ టైంకే బయలుదేరాము. ఇక్కడ 12:30 అలా అవుతుంది ఇప్పుడు. మేము ఇంకా ఏదైనా ఫుడ్స్ కూడా తీసుకొని వెళ్తాము. ఇక్కడ చాలా వ్యూ బాగుందని ఇదంతా కవర్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది ఆన్ the వేలో బీచ్కి దగ్గరలో వచ్చేసాం మేము ఇప్పుడు. ఇక్కడ కార్ పార్క్ చేయాలి. ఇక్కడ మారిసన్స్ అని షాప్ ఉంటుంది పెద్దగా. అక్కడ పార్కింగ్ ప్లేస్ చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ ఇంకా పార్క్ చేసేసి వెళ్తామన్నమాట. ఆల్మోస్ట్ దగ్గరలో వచ్చేసాము, ఇంకొక 2 మినిట్స్లో వెళ్ళిపోతాము. చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది చూసారా, చాలామంది వచ్చేసారు ఆల్రెడీ. ఎక్కువగా పబ్లిక్ వచ్చేస్తారు. కొంచెం సన్నీగా ఉంది వెదర్, టెంపరేచర్స్ ఉన్నాయి అంటే, ఇంకా సన్నీ వెదర్ ఉందంటే అస్సలు వీళ్ళు ఇంట్లో స్టే చేయరు, బీచ్ దగ్గరకు వచ్చేసేస్తారు. ఇక్కడ వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, సీ బర్న్ ఇన్ అని ఉంది. ఇక్కడ మనం అన్నీ ఉంటాయి, ఫుడ్స్ కానీ మనకి డ్రింక్స్ కానీ అలా ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కాకపోతే ఇక్కడ వచ్చే వాళ్ళందరూ స్పెండ్ చేసి మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇవంతా వ్యూ మొత్తము ఇక్కడ మేము మారిసన్స్ వచ్చే వేలో ఉందన్నమాట. మారిసన్స్ మనకి బీచ్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడంతా కార్ పార్క్ చూస్తున్నారు కదా, ఈ కార్ పార్క్లో మేము పార్క్ చేసి వెళ్తాము. వెళ్ళే ముందు మేము లంచ్ టైంకి వచ్చాము కాబట్టి మేము ఇక్కడే ఏదైనా తీసేసుకుంటాం అన్నమాట. మారిసన్స్లో అన్నీ ఉంటాయి, ఫుడ్స్ కూడా మనకు అవైలబుల్. అవి కూడా కవర్ చేసి చూపిస్తాను. ఇంత పబ్లిక్ ఎక్కువగా ఉంటే ఇంతకుముందు పార్కింగ్ కూడా మాకు దొరకడం కష్టమైపోయేది. కాకపోతే ఇప్పుడు మొత్తం పార్కింగ్ అంతా ఎక్స్టెండ్ చేశారు. ఇక్కడ చాలా పెద్ద పార్కింగ్ ప్లేస్ అరేంజ్ చేశారనమాట. చాలా ఈజీగానే మనకి పార్కింగ్ దొరికిపోతుంది. ఇప్పుడైతే మాకు పార్కింగ్ ప్లేస్ దొరికింది ఇక్కడ.
ఇప్పుడైతే కార్ పార్క్ చేసేసి మనం మారిసన్స్ లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఏదన్నా ఫుడ్స్ తీసుకొని తినడానికి వెళ్తాము.
ఇప్పుడు ఇంకా మేము మారిసన్స్లోకి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయ్యాక ఇక్కడ చికెన్ పాప్కార్న్ ఉంది, చికెన్ నగెట్స్ ఉన్నాయి. అవి మేము పొటాటో ఫ్రైస్, ఇవి 3 వెరైటీస్ కలిపి ఒక ప్యాక్ తీసుకున్నామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ బీఫ్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి బేకరీ ఐటమ్స్. ఇక్కడ ఎక్కువ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా మారిసన్స్ అంటే మన గ్రాసరీస్ కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయి. మా హస్బెండ్ ఇక్కడ బీఫ్ ఐటమ్స్ ఏమున్నాయా అని చెక్ చేస్తున్నాడు. అవేం తీసుకోలేదండి. మేము ఇక్కడ మారిసన్స్కి వస్తే ఎక్కువ సాలాడ్స్ ప్రిఫర్ చేస్తాము. ఇవన్నీ బేకరీ ఐటమ్స్ ఫ్రెష్గా చేసి పెడతారు మనకి. మఫిన్స్, డోనట్స్ అలాంటివన్నీ ఉంటాయి.
తీసుకుందామా ప్రైమ్ మరి? మీడియం తీసుకుంటా, మీడియం తీసుకో నాకు.
ఇక్కడ స్మాల్, మీడియం, లార్జ్ ప్యాక్స్ ఉంటాయన్నమాట మనకి. ఆ పాట్స్లలో మనం పెట్టుకోవాలి ఈ పాస్తాని. నాన్ వెజ్ ఉంటాయి ఇక్కడ, తూనా పాస్తా ఉంటుంది, బేకన్ పాస్తా ఉంటుంది, వెజిటేరియన్ పాస్తాస్ ఉంటాయి. మనకి ఇష్టం ఉన్నాయి మనం ప్రిఫర్ చేయొచ్చు. మనకి మీట్తో రెడీ చేసిన పాస్తా కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బాయిల్డ్ ఎగ్స్, మీట్ బాల్స్ అలాంటివి అన్నీ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ పక్కనే పిజ్జాస్ కూడా ఉన్నాయి. మేమైతే ఈ పాస్తా తీసుకుంటున్నాము. ఇక్కడ నూడిల్స్ లాంటివి కూడా పెడతారనమాట. అన్నీ కొంచెం కొంచెం మనకి ఇష్టం ఉన్నాయి తీసుకోవచ్చు. చూడండి, స్పైసీ మీట్ది కూడా ఉంది పాస్తా.
ఇలా సాలడ్స్ మేము ఫస్ట్ తీసుకుంటున్నాము. స్మాల్ ప్యాక్ వచ్చేసి 249 పౌండ్స్ ఉంది. అలాగే మీడియం వచ్చేసి 2 పౌండ్స్ 99 ఉన్నది. లార్జ్ వచ్చేసి ఇక్కడ 3 పౌండ్స్ 99 ఉందన్నమాట. మేము మీడియం తీసుకుంటున్నాము, మాకు మీడియం సరిపోతుంది. మా బాబుకి స్మాల్ తీసుకున్నాము. 2 ప్యాక్స్ తీసుకున్నాం అనమాట. మనకి 2 పౌండ్ 99 అంటే మన ఇండియన్ కరెన్సీలో 300 రూపీస్ అనమాట. అదనమాట. మేము ఎక్కువ మట్టుకి ఈ పాస్తా మాకు నచ్చుతుంది ఇక్కడ, అందుకని మేము పాస్తా ప్రిఫర్ చేస్తాము. మా చిన్న బాబు కూడా పాస్తా లైక్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ వాడి టాయ్ సెక్షన్కి వచ్చేసాము. పిల్లలకి ఎన్ని టాయ్స్ ఉన్నా సరిపోవు. షాపింగ్ ఎప్పుడు వచ్చినా ఏదో ఒక చిన్న టాయ్ అయినా తీసుకుంటాడు వాడు, అప్పుడే వాళ్ళకి హ్యాపీ అనమాట.
స్కిప్పింగ్ రోప్ అది మనకు ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా స్కిప్పింగ్ రోప్. వెళ్దామా అద్విక్? అయిపోయిందా? వాటర్ బెలూన్స్ కనిపించినాయా?
స్కిప్పింగ్ రోప్ తీసుకున్నాడు. ఇది కొత్తగా లైటింగ్స్తో రెడీ చేశారంట. ఇంకింటికి వచ్చాక చూడు మమ్మీ ఎలా ఉంది లైటింగ్స్, I like it అని చూపిస్తున్నాడు నాకు. ఇవి ఆన్ చేసి ఆఫ్ ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, ఇలా మనం చేంజ్ చేసుకోవచ్చు, లైటింగ్స్ బ్లింక్ అవుతాయి, అలా చూపిస్తున్నాడు నాకు. వాడికి చాలా నచ్చేసింది అనమాట. నెక్స్ట్ చూద్దాం రండి.
ఇక్కడ కొన్ని ఫ్లవర్ ట్రీ పాట్స్ చాలా బాగున్నాయి, అవి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పాట్స్, ఇవి ట్రీ పాట్స్ చూడండి, 10 పౌండ్స్ అలా ఉన్నాయి ప్రైస్. కొంచెం స్మాల్వి 6 పౌండ్స్. అన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. ఇవన్నీ గార్డెన్లో పెట్టుకునేవన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి, టర్టిల్ షేప్లో 10 పౌండ్స్ అంటే ఇవి మనం గార్డెన్లో ట్రీస్కి పెట్టుకోవచ్చు. బుద్ధుడివి
10 పౌండ్స్ అంటే 1000 రూపీస్ అనమాట మన ఇండియన్ కరెన్సీలో. ఇంకా మేమైతే పే చేయడానికి వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ పాస్తా, మేము తీసుకున్న స్కిప్పింగ్ రోప్ ఇవన్నీ పే చేసేసి ఇంకా బీచ్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ వ్యూ చూస్తూ తింటూ ఉంటే చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చాలామంది ఇక్కడ అన్ని డ్రింక్స్, ఫుడ్ అన్నీ తెచ్చుకొని మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేస్తూనే ఉంటారు. కిడ్స్ మంచిగా ప్లే చేస్తూ ఉంటారు. పేరెంట్స్ అక్కడ కూర్చుండి వాళ్ళు కూడా వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ చాలా బాగా టైం స్పెండ్ చేస్తారు. అసలు వ్యూ ఎంత బాగుందంటే చాలా వాటర్ ఎక్కువగా ఉంది ఇప్పుడు మనకి. సముద్రంలో చూసారా, వేవ్స్, అలలు ఇలా పరిగెత్తుతూ వస్తున్నట్టు మన దగ్గరికి చాలా ఫోర్స్తో వస్తున్నాయి అలలు మాత్రము. చాలా బాగుంది, వాటర్ చాలా ఎక్కువగా ఉంది. మా చిన్నోడు కొద్దిగా పాస్తా తినేసి ఆల్రెడీ ఇంకా ప్లే చేయడం స్టార్ట్ చేసేసాడు. ఇంకా వాటర్ దగ్గరలో వెళ్తున్నాడు. వాడి ఇంటి దగ్గర నుండే వాటర్ గన్స్ తెచ్చుకున్నాడు. అలాగే డిగ్గింగ్, క్యాసిల్ బిల్డ్ చేయడం ఇవన్నీ తెచ్చుకున్నాడు. ఆల్రెడీ వాళ్ళు లాస్ట్ ఇయర్ బై చేసినవే ఉన్నాయి. ఇక్కడ చూసారా, టెంట్ వేసుకున్నట్టుగా వీళ్ళు వేసుకొని ఉంటున్నారనమాట. చాలామంది సన్లైట్కి ఎక్కువగా హాట్ ఉండకుండా అలా వాళ్ళు ఒక టెంట్ తెచ్చేసుకొని మంచిగా అక్కడ స్టే చేస్తూ టైం స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ మేము మారిసన్స్ నుండి ఇక్కడ కిందికి వచ్చామన్నమాట. అది ఆపోజిట్లో మారిసన్స్, దాని ఆపోజిట్లో ఉంది బీచ్. చూడండి ఎంత బాగుందో లొకేషన్. అసలు సముద్రం ఎంత పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉందండి. చాలా వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి ఈసారి. చాలా ఎక్కువగా రెయిన్స్ పడుతూనే ఉంటాయి కాబట్టి ఎక్కువగా వాటర్ ఉన్నాయి. మా హస్బెండ్ని ఒక 2-3 ఫొటోస్ తీయమని నిల్చున్నాను అనమాట. తను అలాగే వీడియో కూడా క్యాప్చర్ చేశాడు. బ్యాక్ మంచిగా ఉంటుంది బీచ్ వ్యూ అయితే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ వచ్చినప్పుడు మాకు. లాస్ట్ ఇయర్ వినాయకుడి నిమజ్జనం తర్వాత ఈ ఇయర్ సమ్మర్లో ఇదే ఫస్ట్ టైం అండి మేము రావడము. మాకు ఇక్కడికి వస్తే ఏదో తెలియని హ్యాపీనెస్, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, మా వాడిని తీస్తున్నాను వీడియోలో, వాడు మంచిగా ప్లే చేసుకుంటున్నాడు. అక్కడ అందరు కిడ్స్ ఉన్నారు. మా పెద్దోడు కూడా వచ్చి ఉంటే బాగుండేది. వాడు వాళ్ళ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తే ఇంకెక్కువ ఎంజాయ్ చేస్తానని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ మా చిన్నోడు చూడండి, నన్ను చూస్తూ గన్ తెచ్చి చూపిస్తూ వాడు హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఇంకా ఇక్కడ వాటర్లో ఎక్కువగా ఆడుకుంటాడేమో, మొత్తం వెట్ చేసుకుంటారు ఎప్పుడు వీళ్ళు డ్రెస్సెస్ని. మొత్తం తడి బట్టలతో ఉండొద్దని మేము ఒక డ్రెస్ పేరు కూడా ఎక్స్ట్రా తెచ్చుకుంటాం అనమాట కవర్లో పెట్టేసి. అదే వాళ్ళ డాడీ హోల్డ్ చేస్తున్నాడు, వాడికి ఒక డ్రెస్ ఎక్స్ట్రా పెట్టుకొని తెచ్చుకున్నాము. వాళ్ళు ఇంకా ఆడుతూ ఉంటాడు, ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తారు. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా స్పెండ్ చేసేసి మేము వెళ్ళిపోతామన్నమాట. ఇంకా చాలా చల్లగాలి కూడా వస్తుంది, సన్నీగా ఉన్న ఇక్కడ గాలి కూడా ఎక్కువగానే వస్తుందన్నమాట. కాకపోతే వాళ్ళు ఇంకా ఓషన్ని ఇంకా చూసారు అంటే ఆగనే ఆగరనమాట. ఇంకా చూడండి వాటర్ తెచ్చుకుంటున్నాడు, క్యాసిల్ బిల్డ్ చేసే దాంట్లో వాటర్ తెచ్చి ఇక్కడ వేస్తున్నాడు వాడు. హ్యాపీగా ఆడుకుంటున్నాడు, డిగ్ చేస్తూ మంచిగా ప్లే చేస్తున్నాడు అనమాట. ఇంకా బీచ్ దగ్గరకు వచ్చాక మనము ఫొటోస్ దిగకుండా వెళ్తామా, అందుకని మా చిన్న బాబుకి మొబైల్ ఇచ్చేసి నన్ను కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేయనా అని అన్నాను. వాడు మమ్మీ ఫొటోస్తో పాటు వీడియో కూడా క్యాప్చర్ చేస్తాను, నేను మంచిగా తీస్తానని తీశాడు. నాకు చాలా నచ్చేసింది ఈ వీడియో మాత్రము. ఆ అలలు మన పాదాలను తాకుతూ ఉంటే ఆ సంతోషము, ఆ హ్యాపీనెస్సే వేరే అనిపిస్తుంది మనకి. పిల్లలు ఇలా సరదాగా ఆడుకుంటూ ఉంటే మనకి ఈ సముద్రం దగ్గర మనం కూడా అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఇంకా కాసేపట్లో మేము కొద్దిసేపు అయ్యాక రిటర్న్ వెళ్తామన్నమాట. ఇక్కడ మొత్తం వ్యూ అయితే నేను ఒకసారి మీకు చూపించేస్తాను. సముద్రం చాలా పెద్దగా ఉందండి, మనం చెప్పలేం కదా ఎంత పెద్దగా ఉంటుందో. చూడండి ఇక్కడ అన్ని స్మాల్ బోట్స్ కూడా ఉన్నాయన్నమాట లోపల. నేను ఇదంతా జూమ్ చేసి మీకు వీడియోలో క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను. చూడండి చాలా పెద్దగా ఉంటుంది. ఇదంతా సందర్లాండ్లో ఉన్న బీచ్ అన్నమాట. మాకు దగ్గరలోనే ఉంటుంది, మాకు ఒక 15-20 మినిట్స్ డ్రైవ్లో ఉంటుందన్నమాట. కార్లో వచ్చేస్తే మనకి ఒక 15 to 20 minutes పడుతుంది.
వచ్చేటప్పుడు కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువ ఉంది, ఎందుకంటే ఈరోజు సన్నీగా ఉంది కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే ఉన్నారు. అందరూ బీచ్ దగ్గరకే వస్తున్నారు. చాలా కార్స్ క్యూలో ఉన్నట్టుగా ఉండే అన్నమాట ఆన్ the వేలో వచ్చేటప్పుడు.
ఇలా మేము ఈ బీచ్ దగ్గరకు వచ్చి మంచిగా టైం స్పెండ్ చేసాము ఈ వీకెండ్. మీలో ఎంతమందికి బీచ్ వ్యూ నచ్చుతుంది? నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మేము కొన్ని క్యాప్చర్ చేసుకున్న పిక్చర్స్ కూడా ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. నేను లాస్ట్లో ఆ ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను, అవి కూడా చూసేయండి. మీకు ఈ వీడియో మొత్తం నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching my video. Bye now.